వాతావరణ పరిస్థితులు ప్రజలపై తీవ్రమైన ప్రభావం చూపుతాయి. ప్రస్తుతం గత వారం రోజులుగా బంగాళాఖాతంలో ఉన్న తీవ్రమైన తుఫాను ఫెంజల్ ప్రభావం ఉత్తర తమిళనాడు మీద, ఆంధ్రప్రదేశ్ పైన తీవ్రంగా ఉన్నది. ఈ తుఫాను కారణంగా నెల్లూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో గత మూడు రోజులుగా ముసురు వాతావరణం కొనసాగుతున్నది. భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వాతావరణ పరిస్థితులు ఇదే విధంగా కొనసాగుతున్నాయి. నవంబర్ ముప్పైవ తేదీ సాయంత్రం పాండిచ్చేరికి ఉత్తరాన తీరాన్ని దాటింది. ప్రస్తుతం ఇది ఉత్తర తమిళనాడులో విల్లుపురం వద్ద వాయుగుండంగా స్థిరపడి ఉన్నది. ఇప్పటికీ తుఫాను వాతావరణం కొనసాగుతున్నది. వర్షాలు కురుస్తూనే ఉన్నాయి, గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ నిరంతరం కురుస్తున్న వర్షాల కారణంగా రానున్న రోజుల్లో ముఖ్యంగా దక్షిణ కోస్తా ప్రాంతంలో, ఉత్తర తమిళనాడు ప్రాంతంలో వరద ముప్పు పొంచి ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే కురిసిన వర్షాల వల్ల ఈ ప్రాంతంలోని జలాశయాలన్నీ పూర్తి నీటి మట్టాన్ని చేరుకున్నాయి. ఈ వర్షాలు వల్ల రైతులు తీవ్రంగా ప్రభావితం అవుతుంటాయి అవుతున్నారు. ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో వరి నాట్లు పూర్తయ్యాయి. రబీ సీజన్లో నారు వేత కోసం వరి నారు మడులు సిద్ధంగా ఉన్నాయి. ఈ తుఫాను కారణంగా, వరద ముప్పు కారణంగా వరి నారు ముందుగా వేసిన వరి నాట్లు ముంపునకు గురవుతున్నాయి. ఇక తుఫాను కారణంగా చెరువుల్లోకి చేరే భారీ ఎత్తున వరద నీరు చేరడంతో అనేక చెరువు గట్లు తెగిపోయే ప్రమాదం కూడా ఉన్నది. భూభాగం మీద స్థిరంగా ఉన్న వాయుగుండం కారణంగా ఈ వాయుగుండము అటు ఉత్తర తమిళనాడు నుండి ఇటు దక్షిణ కోస్తా రాయలసీమ ప్రాంతం వరకు విస్తరించడంతో ఈరోజు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. చలి వాతావరణం తీవ్రంగా కొనసాగుతున్నది. ఇది ఇది ముఖ్యంగా భారీ వర్షాలు ముఖ్యంగా రబీ సీజన్లో వరి పంటకు సిద్ధంగా వరి నాటిన వరి నాట్లకు ఈ వాతావరణము తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉన్నది. మరింత భారీ వర్షాలు కొనసాగే క్రమంలో వరద ముప్పు పొంచి ఉంది. అనేక ప్రాంతాలకు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలకు, పెన్నా పరివాహక ప్రాంతంలోనూ, అదేవిధంగా ప్రస్తుత తిరుపతి జిల్లాలోని తూర్పు ప్రాంతానికి వరద ముప్పు పొంచి ఉన్నది.
ఫెంజల్ తుఫాను అవశేషము ప్రస్తుతము తీవ్ర అల్పపీడనంగా మారి ఉత్తర తమిళనాడు నుండి చిత్తూరు, తమిళనాడు సరిహద్దుల మీదుగా దక్షిణ కర్ణాటక వైపు కదులుతున్నది. ఈ రోజు నుండి డిసెంబర్ రెండవ తేదీ నుండి క్రమంగా దీని ప్రభావం తగ్గే అవకాశం ఉన్నది. భూతలంపై విస్తరించి ఉన్న ఈ అల్పపీడన ప్రభావంతో ఈరోజు కూడా ఈ ప్రాంతంలో వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నది.